జనవరి పదమూడున ప్రయాగరాజ్లో మొదలైన Maha Kumbh Mela నిన్న శివరాత్రితో ఘనంగా ముగిసింది. చివరి రోజైన బుధవారం భక్తులు పోటెత్తారు. హరహర మహాదేవ నామస్మరణలతో త్రివేణి సంగమం ఘాట్లు మార్మోగాయి. ప్రభుత్వ గణాంకాల ప్రకారం మొత్తం అరవై ఐదు కోట్ల మంది భక్తులు కుంభమేళాను సందర్శించి పుణ్యస్నానాలు చేశారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సహా పలువురు కేంద్ర మంత్రులు, ముఖ్యమంత్రులు, పారిశ్రామికవేత్తలు, సినీ తారలు, క్రీడాకారులు ఈ త్రివేణి సంగమంలో పుణ్య స్నానాలను ఆచరించారు. ముగింపు వేడుకల్లో భాగంగా భారత వాయుసేన పైలట్లు అద్భుతమైన వైమానిక విన్యాసాలు ప్రదర్శించారు. మరిన్ని వివరాలు చూద్దాం. ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక కార్యక్రమం Maha Kumbh Mela మహాశివరాత్రితో ఘనంగా ముగిసింది. జనవరి పదమూడున ప్రారంభమైన ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం దాదాపు నలభై ఐదు రోజుల పాటు అట్టహాసంగా సాగింది. అయితే ఈసారి మహాకుంభమేళాకు ఎంతో విశిష్టత ఉంది. సాధారణంగా ప్రతి ఆరు సంవత్సరాలకోసారి అర్ధ కుంభమేళా జరుగుతుంది. పన్నెండు సంవత్సరాలకోసారి కుంభమేళా నిర్వహిస్తారు. నూట నలభై నాలుగు సంవత్సరాలకోసారి మాత్రమే జరిగే మహాకుంభమేళా ఈసారి జరిగింది. ఈ మహాకుంభమేళాలో దాదాపు అరవై ఐదు కోట్ల మంది భక్తులు గంగా, యమున, సరస్వతి నదుల సంగమమైన త్రివేణి సంగమంలో పవిత్ర స్నానాలు ఆచరించారు. మహాకుంభమేళా సమయంలో చేసే రాజస్నానాలకు విశిష్టమైన స్థానం ఉంది. వీటినే అమృత స్నానాలని అంటారు. ఈ మహాకుంభమేళాలో మొత్తం ఆరు రాజస్నానాలు ఉండగా భోగి, మకర సంక్రాంతి, మౌని అమావాస్య, వసంత పంచమి పూర్తయ్యాయి. చివరిది మహాశివరాత్రి రోజున మాఘ పౌర్ణమి రోజు జరిగింది. కాగా మహాకుంభమేళాలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖర్, ప్రధాని నరేంద్ర మోదీ, రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్, మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్, కేంద్ర హోంమంత్రి అమిత్ షా, కేంద్ర మంత్రి కిరణ్ రిజిజు, రాజస్థాన్ ముఖ్యమంత్రి భజన్ లాల్ శర్మ, ఎంపీ ముఖ్యమంత్రి మోహన్ యాదవ్ పుణ్యస్నానాలు ఆచరించారు. మరోవైపు డెబ్బై మూడు దేశాల ప్రతినిధులు, భూటాన్ రాజు జిగ్మే ఖేసర్ నాంగ్యాల్ వాంగ్చుక్ సహా అనేక మంది ఇతర సినీ ప్రముఖులు కూడా ఈ త్రివేణి సంగమంలో స్నానం చేశారు. కాగా ఈ మహాకుంభమేళా విజయవంతం అవ్వడంలో యూపీ ప్రభుత్వం కీలక పాత్ర పోషించింది. మహాకుంభమేళాకు హాజరయ్యే భక్తుల భద్రత కోసం ప్రయాగరాజ్ పోలీసులు కనీ విని ఎరిగిన విధంగా చర్యలు చేపట్టారు. కుంభమేళాలో ఆసుపత్రులు, కంటి పరీక్షల నిర్వహణ, కార్మికుల పిల్లల కోసం విద్యా కుంభ పేరిట తరగతులు వంటివి నిర్వహించారు. కుంభమేళాలో పాల్గొనే వారి సంఖ్యను ఎప్పటికప్పుడు లెక్కించడంతో పాటు వారికి కావాల్సిన సౌకర్యాలను ఏర్పాటు చేయడం కోసం అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని యూపీ ప్రభుత్వం వినియోగిస్తోంది. దేశం నలుమూలల నుంచి ప్రయాగరాజ్కు ప్రత్యేక రైళ్లను ఏర్పాటు చేస్తోంది. అదనపు విమాన సర్వీసులు కూడా నడిపారు. భక్తులకు తాత్కాలిక వసతి కల్పించేందుకు ఒకటి పాయింట్ ఆరు లక్షల టెంట్లు, ఒకటి పాయింట్ ఐదు లక్షల మరుగుదొడ్లు ఏర్పాటు చేశారు. కుంభమేళా ప్రాంతంలో పదిహేను వేల మంది పారిశుద్ధ్య కార్మికులతో నిర్వహించిన క్లీన్ డ్రైవ్ మరో రికార్డు సృష్టించింది. ఈ కార్యక్రమంలో దాదాపు పదిహేను వేల మంది కార్మికులు చీపురు పట్టి చెత్తా చెదారాన్ని తొలగించారు.
దీనిని Guinness Book of World Records ప్రతినిధులు ప్రయాగరాజ్ మేయర్ గణేష్ కేసర్వాణి, మహాకుంభ ప్రత్యేక ఈవో ఆకాంక్ష రాణా పర్యవేక్షించారు. రికార్డుకు సంబంధించిన తుది నివేదికను మూడు రోజుల్లో వెల్లడిస్తామని అధికారులు తెలిపారు. ఇక రెండు వేల పంతొమ్మిదిలో ప్రయాగ్రాజ్లో జరిగిన కుంభమేళాలో పదివేల మంది పారిశుద్ధ్య కార్మికులు పాల్గొని గిన్నిస్ రికార్డులో చోటు దక్కించుకున్నారు. Maha Kumbh Mela జరిగే అన్ని రోజులు ఆ ప్రాంతం దైవనామస్మరణతో మార్మోగిపోయింది. ముగింపు వేడుకల్లో భాగంగా భారత వాయుసేన పైలట్లు అద్భుతమైన వైమానిక విన్యాసాలు ప్రదర్శించారు. అధికారికంగా కుంభమేళా ముగిసినా కూడా ప్రయాగరాజ్కు భక్తుల రాక కొనసాగుతూనే ఉంది. మరో పది రోజుల పాటు ఈ రద్దీ కొనసాగే అవకాశం ఉందని అధికారులు భావిస్తున్నారు. Bureau report, Doordarshan news.